పసుపునోటి గోత్రోద్భవస్య కొండా మురళీధర్రావు నామధేయస్య కొండా సురేఖ నామవత్యాః అభిలాష్ నామధేయస్య సుష్మితా పటేల్ నామవత్యాః శ్రేష్ఠా పటేల్ నామవత్యాః మురళీకృష్ణ పటేల్ నామధేయస్య సహ కుటుంబానాం.
చేయించుకున్న వాళ్ళు దయచేసి వాళ్ళందరూ కూడా ఇలా స్టేజ్ దగ్గరికి వచ్చి ప్రసాదం తీసుకోండి.
అడ్డం ఉంటే ఎట్లా ఉంటుంది?
దయచేసి అందరూ ఇలా రండి.
ఈరోజు జోగులాంబ గద్వాల అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి అఫీషియల్గా గవర్నమెంట్ తరఫున నేను మరియు మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదేవిధంగా ఈ యొక్క సంస్థాన యొక్క మరి వారసులైనటువంటి కృష్ణారాం భూపాల్ గారు వారు కూడా రావడం జరిగింది. మరి కళ్యాణం అంగరంగ వైభవంగా ఈరోజు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ కుటుంబ సభ్యులు ఇన్వాల్వ్ అవ్వడం ఏదైతే ఉందో ఫౌండర్ ట్రస్టీస్ మాకు గద్వాల సంస్థానం నుంచి మాకు చాలా హ్యాపీగా ఉంది. మరి వాళ్ళు ఉంటే వాళ్ళ సొంత ఇల్లులాగా టెంపుల్ని చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఒక పేరు చూపెట్టమని చెప్పాము. ఎందుకంటే వాళ్ళను ట్రస్టీగా, పర్మనెంట్ ట్రస్టీగా వేయడానికి, ఆ తర్వాత తరతరాలుగా వాళ్ళ కుటుంబ సభ్యులే ట్రస్టీగా కొనసాగడం జరుగుతుంది. కేవలం ఈ కమిటీలు మాత్రం టైం అయిపోయిన తర్వాత కొత్త కమిటీలు వేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పటికే మేము ఈ టెంపుల్ మీద పర్యవేక్షణ చేస్తూ ఉన్నాము. ఇప్పటికే మనం అంటే బ్యూటిఫికేషన్ కోసమని ఒక 48 క్రోర్స్ మన ప్రపోజల్ పెట్టాము. కానీ 38, 32నో 33 క్రోర్స్కో అది ప్లానింగ్కి వెళ్ళింది. అది వచ్చిన తర్వాత ముందు బ్యూటిఫికేషన్ అనేది చేస్తాము. అంటే 3 ఫేజులుగా దీన్ని అభివృద్ధి చేయాలనేది మా యొక్క లక్ష్యము. రెండవ ఫేజ్లో 24 కోట్ల రూపాయలు అంటే చుట్టుపక్కల పరిసరాలు అన్నీ కూడా డెవలప్ చేయాలనేది. ఈ థర్డ్ ఫేజ్లో 300 అండ్ చేంజ్ క్రోర్స్ అంటే దాదాపు 405 345 కోట్లతోటి మరి పూర్తి పెద్ద స్థాయిలో దీన్ని అభివృద్ధి చేయాలనేది మా యొక్క లక్ష్యము. అది ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా జోగులాంబను మరి ఎందుకంటే శక్తిపీఠాన్ని మనం ఇంకా అభివృద్ధి చేస్తే పర్యాటకులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఇటు ఆంధ్ర సైడ్ నుంచి కూడా ఎక్కువ మంది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఇక్కడ ల్యాండ్ దాదాపు 50 ఎకరాల ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ను కూడా ఈ గుడికి ఏమేమి అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలకు వాడుకోవడమే కాకుండా మనకు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ టెంపుల్కు సంబంధించినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని కూడా మేము పరిశీలించి ఏం చేయాలనేది కూడా ఒక నిర్ణయం తీసుకుంటాము. ఎటు తిరిగి ఈ టెంపుల్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి మేము మా అధికారులు, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఫౌండర్ ట్రస్టీ ఫ్యామిలీ వాళ్ళందరం కూడా కూర్చొని, కమిటీ మెంబర్స్ కూడా కూర్చొని ఒక ప్లానింగ్లో పద్ధతి ప్రకారం ఈ యొక్క గుడిని అభివృద్ధి చేస్తూ మరి భక్తులకు ఒక అన్ని సౌకర్యాలు కల్పిస్తూ శక్తిపీఠాన్ని ఒక లెవెల్ అంటే పూర్వ వైభవానికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
భక్తులకు విజ్ఞప్తి, పుష్పర్ ఘాట్ నందు కార్లు అడ్డంగా ఉన్నవి. 0459 బండి, 1617 వెహికల్ అడ్డంగా ఉన్నది, దయచేసి తీసేయగలరు. భక్తులకు విజ్ఞప్తి, పుష్పర్ ఘాట్ పార్కింగ్ నందు బండ్లు అడ్డంగా ఉన్నవి. 0459, 1617 కార్లు అడ్డంగా ఉన్నవి, దయచేసి.
మహాగౌరీ స్వరూప సువాసిన్యే నమః ఆవాహయామి. మహాగౌరీ స్వరూప సువాసిన్యే నమః నవరత్నఖచితేమ సింహాసనం సమర్పయామి.
జోగులాంబ దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం అస్మిన్ క్రియమాణే శ్రీ విశ్వనవరాత్ర మహోత్సవ ఆఖ్యే కర్మణి అద్యతన అష్ట జోగులాంబ పూజాంచ మహాగౌరీ స్వరూప సువాసిని కుమారి పూజాంచ అద్యతన అర్చన.
పుష్పేభ్యశ్చ
అద్భుతం! ఏమి నీ తెంపరితనం? మా పిలుపుకే బదులీయక ఇలా నిర్లక్ష్యము చేయుట మేము సహించము, సహించము.
నాకు తెలియదు. అధ్రువంబైన ఈ దేహమును త్యజించక తప్పదు. కానీ నేను నేడు నా మాతాపితరులకు గర్భశోకం కలిగించరాదని శివాజ్ఞాబద్ధమై నాకు కాలమే తీరినా నా తల్లిదండ్రులకు తీరని శోకం కలిగించరాదని మహాదేవుని ప్రార్థిస్తున్నానే కాని తుచ్చమైన ఈ ప్రాణములపై ఆశ ఉండి కాదు.
కాపాడతాడు. కానీ ప్రేమకు విఘ్నం కలిగితే శిక్షించడమే తెలుసు. అందుకే ఆ క్షణంలో వీరభద్రునిగా అవతరించి దక్షుని అహంకారాన్ని సంహరించాడు.
అవును నంది, అలాగే మా అమ్మవారు కూడా భక్తరక్షకురాలే. ఒకసారి ఆదిశంకరాచార్యుల భక్తిని పరీక్షించడానికి కాళీదేవిగా భయంకర రూపంలో ప్రత్యక్షమయ్యారు.
మీ మాట వినడానికి
దీక్షా దక్షతలతో అనిదంపూర్వకంగా ఒక మహాయజ్ఞం సంకల్పించాం.
ఆహా, ఎన్నదగిన సంకల్పం, మిన్నైన సంకల్పం.
ఆపండి మీ యజ్ఞాన్ని, ఆపండి మీ హవిర్దానాన్ని. ఎందులకు ఈ యాగం? ఏం ఆశించి చేస్తున్నారు ఈ యాగాన్ని? యజ్ఞం, యజ్ఞకర్త, యజ్ఞాంగం, యజ్ఞ విధి, యజ్ఞవేత్త, యజ్ఞమూర్తి సర్వం శివుడు. మూర్ఖత్వంతో ఇక్కడికి వచ్చినందుకు మరణ సమాన తిరస్కృతిని పొందవలసి వచ్చింది. అందుకు నాకు చింత లేదు. కానీ జగదీశ్వర, నీ నింద వినవలసి వచ్చిందే. విని కూడా నిందించిన వారిని శిక్షించలేక బాధతో భరించవలసి వచ్చింది. ఆ పాపం నన్నంటింది. ఈ పాప పంపిన దేహంతో తమ పదసేవార్హురాల్ని కాలేను. ప్రభు పరమేశ్వర, జగదీశ్వర, యోగాగ్నిలో నన్ను నేను దహించుకుంటున్నాను. శరణు మహాప్రభు శరణు. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
దాల్చింది. నీవు వీరభద్రుడవు, శివాంశం నీవు, శివతేజం నీది, శివశక్తి నీది.
ఆజ్ఞాపించు తండ్రి. సప్త సముద్రాల్లో జలం స్వాహా చెయ్యాలా? కూల పర్వతాలను కూలదోయాలా? బ్రహ్మాండాన్ని భస్మీపటలం చెయ్యాలా? తమ దివ్యాంశ సంభూతుడను, తమ చండ శాసనం పాలిస్తాను. ఆజ్ఞ.
వత్స వీరభద్ర, మాతృ సమానురాలైన సతీదేవి వలదని వారించిన వీరానివ్వలేదు. సకల దేవతలను దేవతా గణాలను ఆహ్వానించాడు. ఆహ్వానించకపోయినా ఆత్మీయతతో అక్కడికి వెళ్ళిన మీ మాతృమూర్తిని గౌరవించలేదు. ప్రతీకారంతో అవమానించాడు, నన్ను దూషించాడు. ఆ అవమానం భరించలేక సతీదేవి యోగాగ్నిలో దగ్ధమైంది. సతీదేవి మరణానికి కారణమైన దక్షుణ్ణి దండి ధ్వంసం చేయి.